రేపే somavaram. ఈ somavaram రోజున ఎవరైతే ఈ విధంగా చేస్తారో వారికి తప్పకుండా అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, భోగ భాగ్యాలు, వారు కోరుకున్న korika తప్పనిసరి thiruthundi. ఎవరికైతే మానసిక ప్రశాంతత లేక బాధపడుతూ ఉన్నారో, ఎప్పుడు చికాకులు గొడవలలో మునిగిపోయి ఉన్నారో వారికి కూడా మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇక మీరు ఏ సమస్య ఉన్నా సరే Repu somavaram రోజున నేను చెప్పినట్టు ఈ okka pani cheste chalu. ఆ పరమశివుని యొక్క అనుగ్రహంతో మీరు తప్పకుండా మంచి ఆయురారోగ్యాలతో ఆనందాలతో ఉంటారు. కాబట్టి Repu somavaram రోజున ఇలా చేయండి. Repu somavaram రోజున మీరు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేవండి, ప్రతి ఆడవాళ్ళు కూడా. ఇక పురుషులకు అంటే ఏదైనా korika, ఏదైనా సమస్య ఉన్నా కూడా పురుషులు అయినా సరే ఇలా చేయవచ్చు. అయితే బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి. ఎవరు చేసినా సరే somavaram రోజున బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి. ఇక బ్రాహ్మీ ముహూర్తంలో లేచిన తర్వాత మీరు ఇంట్లో పని మొత్తం పూర్తి చేసుకొని సూర్యోదయం కాకముందే స్నానాచరణలు అయిపోవాలి. స్నానం ఆచరించిన తర్వాత మీరు మీ పూజ గదిలో దీపాన్ని వెలిగించి, మీ తులసి కోట వద్ద దీపాన్ని వెలిగించి, మీ ఇంట్లో శివలింగం ఉంటే గనక ఆ శివలింగాన్ని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టి శివునికి అభిషేకం చేయండి. అంటే శివలింగానికి పాలతో అభిషేకం చేయండి. పాలు నీళ్లు అభిషేకం చేసిన తర్వాత బిల్వ దళాన్ని పెట్టండి. ఆ బిల్వ దళం కూడా ఎలా ఉండాలి అంటే మూడు ఆకులు కలిగి ఉండాలి. ఆ బిల్వ దళం యొక్క మృదువైన భాగం అంటే బిల్వ దళం యొక్క లోపలి భాగం అనేది శివలింగానికి తగులుతూ ఉండాలి. అయితే బిల్వ దళాన్ని బోర్లించి మనం లోపలి భాగాన్ని అంటే మృదువైన భాగం ఉంటుంది కదా, ఆ భాగాన్ని శివలింగానికి తగిలే విధంగా పెట్టాలి. అది కూడా మన యొక్క బొటన వేలు, ఉంగరపు వేలు మరియు రింగు రింగ్ ఫింగర్ అంటే ఉంగరపు వేలు, బొటన వేలు, తర్వాత పెద్దన వేలు ఉంటుంది కదా, మన వేలి అన్నింటిలో కూడా పెద్దగా ఏ వేలు ఉంటుంది మనకు మధ్యన వేలు. ఈ మధ్యన వేలు, ఉంగరపు వేలు, బొటన వేలు ఈ మూడు వేళ్లతో మాత్రమే తాకి బిల్వ దళాన్ని మృదువైన భాగాన్ని శివలింగానికి అంటే విధంగా మీరు ఆ బిల్వ దళాన్ని పెట్టాలి ఈ somavaram రోజు, అది కూడా సూర్యోదయం కాకముందు. ఇలా ఈ somavaram రోజు ఎవరైతే చేస్తారో వారికి ఎలాంటి కోరికలైనా తీరిపోతాయి. ఒకవేళ మీకు హార్డ్ అంటే korika అనేది తీరక ఉంటుందో, ఏ కోరికతో మీకు సమస్య ఉందో, అస్సలు తీరట్లేదు, మేము ఎన్ని పూజలు చేసినా తీరట్లేదు అని అనుకునేవారు ఇలా ఇరవై ఒక్క సోమవారాలు నేను చెప్పింది చెప్పినట్టుగా చేయండి. అంతే, తప్పకుండా మీ korika అనేది thiruthundi. ఎలా అంటే ఇలానే ఇరవై ఒక్క వారాలు, ఇరవై ఒక్క సోమవారాల పాటు మీరు ఉదయాన్నే నిద్రలేవాలి. అంటే బ్రహ్మీ ముహూర్తంలో ఐదు ముప్పై లోపు, ఐదు ఇరవై లోపు, ఐదు యాభై అయినా పర్లేదు, కానీ ఐదు దాటకముందు లేస్తేనే మనకు సూర్యోదయం కాకముందు స్నానం అయిపోతుంది. కాబట్టి సూర్యోదయం కాకముందు స్నానం అయిపోవాలి. తర్వాత ఇప్పుడు పూజ కూడా సూర్యోదయం కాకముందే అయిపోవాలి. ఈ పూజలో భాగంగా శివునికి అభిషేకం, బిల్వ బిల్వదళార్చన, ఇక ఇక ఓం నమ శివాయ అంటూ మీకు వీలైనన్ని సార్లు, సహజంగా మనకు నూట ఒకసారి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో నూట ఒకసారి కానీ, వీలు కాకపోతే ఇరవై ఒక్కసారి కానీ, లేదు ఇంకా వీలు కాకపోతే పదకొండు సార్లు కానీ ఇలా చెప్పుకుంటూ ప్రతి somavaram సూర్యోదయం కాకముందే శివుడికి పాలతో అభిషేకాన్ని చేసి కుంకుమార్చన చేసి బిల్వదళాన్ని తను అంటే బిల్వదళం యొక్క మృదువైన భాగాన్ని శివలింగానికి అంటే విధంగా మూడు వేళ్లతో అంటే బొటన వేలు, ఇంకా మన మధ్యన వేలు, మన ఉంగరపు వేలు, ఈ మూడు వేళ్లతో పట్టుకొని మృదువైన భాగాన్ని తాకే విధంగా శివలింగం పైన పెట్టి ఇలా మీరు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదువుతూ ఉంటే డెఫినెట్గా మీ Korika thiruthundi. ఇక బిల్వదళం అంటే శివుడికి ఎందుకు అంత ఇష్టమో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిల్వదళం అనేది ఎందుకు ఇష్టము అంటే మనము పురాణాల ప్రకారం చూసుకున్నట్టు అయితే క్షీర సముద్రం నుండి కాలకూట విషం కక్కిందంట. అప్పట్లో కాలకూట విషం కక్కినప్పుడు ఈ సృష్టి మొత్తాన్ని కాపాడడానికి ఆ కాలకూట విషాన్ని తన గొంతులో దాచుకున్నాడట శివయ్య. అప్పుడు ఆ కాలకూటం విషం అనేది మెల్లిమెల్లిగా శివయ్య పైన ప్రభావం చూపడం మొదలుపెట్టింది. అలా ప్రభావం చూపిన చూపడం మొదలుపెట్టిన కాడి నుండి ఇక దేవతామూర్తులు అంతా కలిసి బిల్వదళం యొక్క అంటే ఈ బిల్వదళాలను తీసుకొని వచ్చి శివయ్యకి తినిపించారట. అలా తినిపించడం వల్ల శివయ్య ఒంట్లో ఉన్న ఉష్ణోగ్రత మొత్తం తగ్గిపోయి శివయ్య మామూలు స్థితికి రావడం జరిగిందట. అందుకని బిల్వదళ దళానికి అంతటి ప్రత్యేకత. బిల్వదళంతో ఎవరైతే పూజిస్తారో వారికి వారి కోరిన కోరికలు తీరి అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు, భోగభాగ్యాలతో ఉంటారు అని మన శాస్త్రంలో చెప్పబడింది. ఇక ఈ బిల్వదళం చెట్టు ఎవరి ఇంట్లో ఉందో వారికి సంపదకు లోటు ఉండదని, వారికి ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవని, ఈ బిల్వదళం ఎవరింట్లో అయితే ఉందో వారికి సంపద పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా కుటుంబంలో ప్రేమానురాగాలు కూడా ఉంటాయని, ఆ శివయ్య యొక్క అనుగ్రహం ఎప్పుడు మీపై ఉంటుంది అని మన శాస్త్రంలో చెప్పబడింది. అంతేకాకుండా బిల్వదళాన్ని ఏ రోజు కోయకూడదో కూడా శాస్త్రంలో పురాణాల్లో స్పష్టంగా చెప్పబడింది. అది ఏ రోజు అంటే మనకు ఏకాదశి, ద్వాదశి, చతుర్దశి, చతుర్ సంక్రాంతి రోజు, అలానే somavaram రోజు కూడా ఈ బిల్వదళాలని కోయకూడదు అని మన పురాణాల్లో స్పష్టంగా చెప్పబడింది. అయితే ఏ రోజు కోయాలి కోయాలి అంటే ఆదివారం రోజు సాయంకాలాన బిల్వదళాలని కోసి ఇంట్లో పెట్టుకోవాలి. తర్వాత మరుసటి రోజు somavaram రోజున బిల్వదళాలని శివునికి అర్పించాలి. బిల్వదళాలతో అభిషేకం చేయాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారింట సిరి సంపద, సౌభాగ్యం, అష్టైశ్వర్యం, భోగభాగ్యాలు కలుగుతాయి అని మన పురాణాల్లో తెలుపబడింది. శివయ్యకి అతి ప్రీతికరమైన ఈ బిల్వదళాలతో ఎవరైతే somavaram రోజు పూజ చేస్తారు పూజని చేస్తారో వారికి మానసిక ప్రశాంతత కూడా కలుగుతుంది అని పురాణాల్లో చెప్పడమే కాకుండా మనకు నిజ జీవితంలో కూడా నిజ జీవితంలో కూడా ఈ పూజను చేసిన తర్వాత మనకు అర్థమవుతుంది. తక్షణమే ఫలితం అనేది కనిపిస్తుంది. కాబట్టి ఈ somavaram శివరాత్రి కంటే ముందు వచ్చే somavaram రోజున ఇలా బిల్వదళాలు మరియు అభిషేకంతో ఇలా సూర్యోదయం కాకముందే పూజ చేసి చూడండి. ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాన్ని మీరు పొందుతారు. ఇక ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.